వడియాలు ఊరికే రావు. మిగిలిపోయిన అన్నంతో టేస్టీ క్రిస్పీగా చేసుకునే సింపుల్ ట్రిక్. చద్దన్నంతో క్రిస్పీ వడియాలు. ఈ సింపుల్ ట్రిక్ తెలిస్తే ఇక అన్నం పడేయరు. సాధారణంగా డిన్నర్లోకి అందరికీ సరిపడా అన్నం వండినా కొద్దిగా మిగిలిపోతుంది. దాదాపు అందరి ఇళ్లలోనూ తరచూ ఇదే సీన్ రిపీట్ అవుతుంటుంది. అయితే ఈ చద్దన్నంతో చాలామంది తాళింపు అన్నం వేసి బ్రేక్ఫాస్ట్లో తింటుంటారు. ఎప్పుడూ తాలింపు అన్నం తినాలనిపించదు. అలాంటి వారు ఒక్కసారి ఇక్కడ చెప్పిన విధంగా అన్నంతో వడియాలు పెట్టుకోండి. ఈ అన్నం వడియాల బియ్యం వడియాల కంటే కరకరలాడుతూ ఎంతో రుచిగా ఉంటాయి. కావలసిన పదార్థాలు: అన్నం 1 కప్పు, నీళ్లు 3 కప్పులు, టేబుల్ స్పూను జీలకర్ర, టేబుల్ స్పూను పచ్చిమిర్చి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు. తయారీ విధానం: ముందుగా రాత్రి మిగిలిపోయిన అన్నం మిక్సీలో వేసుకొని కొన్ని నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమం చిక్కటి జావలాగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి 3 కప్పుల నీళ్లు పోసి మరిగించండి. ఇందులో టేబుల్ స్పూను పచ్చిమిర్చి పేస్టు, టేబుల్ స్పూను జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి నీళ్లను బాగా మరిగించండి. ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న అన్నం మిశ్రమం వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి కలుపుతూ 10 నిమిషాలు ఉడికించుకోవాలి. వడియాల మిశ్రమం చిక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. పిండి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు వడియాలు పెట్టుకోవాలి. అందుకోసం కాటన్ క్లాత్ను నీళ్ళల్లో ముంచి తడి లేకుండా పిండుకోండి. ఈ వస్త్రాన్ని చాప మీద సర్దండి. ఇప్పుడు చిన్న గరిటె సహాయంతో వడియాలు పెట్టుకోండి. ఇలా పిండితో చక్కగా వడియాలు పెట్టుకొని 2 రోజుల పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. బాగా ఎండిన వడియాలను ఈజీగా తీయడం కోసం ఒక చిట్కా ఉంది. ఇందుకోసం కాటన్ క్లాత్ వెనుక వైపు నీళ్లను చల్లాలి. పో 10 నిమిషాల తర్వాత క్లాత్ నుంచి నెమ్మదిగా వడియాలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వడియాలు ఒకరోజు ఎండలో ఆరబెట్టి ఆపై డబ్బాలో నిల్వ చేసుకోవాలి. అంతే, ఇలా సింపుల్గా మిగిలిపోయిన అన్నంతో కరకరలాడే వడియాలు తయారు చేసుకోవచ్చు.
అన్నం వడియాలను మీరు ఎప్పుడైనా క్షణాల్లోనే ఫ్రై చేసుకొని తినొచ్చు. ఇందుకోసం స్టవ్ పై పాన్ పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసి వేడి చేయండి. నూనె హీట్ అయ్యాక స్టవ్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి వడియాలు వేసి గరిటెతో తిప్పుతూ వేపుకోండి. ఈ వడియాలు సెకండ్లలోనే తెల్లగా చక్కగా వేగిపోతాయి. ఇలా వేపుకున్న వడియాలను పప్పుచారు, సాంబారు అన్నంతో తింటే ఎంతో రుచిగా ఉంటాయి. ఈ అన్నం వడియాలు తయారీ విధానం నచ్చితే మీరు ఓసారి ట్రై చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.